Welcome to my channel Spicy Home. నా పేరు మయూరి. ఈరోజు శివరాత్రి అండి. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇది యాగంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు దారిలో మాకిలా సాయిబాబా వారి స్టాచ్యూ కనపడింది. బనగానపల్లె నుంచి మేము ఇప్పుడు యాగంటి పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. దారి పొడవునా ఎంత సుందరంగా ఉందో చూడడానికి రెండు కళ్ళు చాలలేదు. అద్భుతంగా ఉంది మా ప్రయాణం. ఈ వీడియో శివరాత్రి రోజు పెట్టడం చాలా సంతోషంగా ఉందండి. ఈ మధ్యంతా ఫీవర్గా ఉండడం వల్ల వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేయలేకపోయాను. కానీ ఇలా ఆ శివుడే కుదిర్చాడని అనుకుంటున్నాను. నేను యాగంటిని ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా అద్భుతంగా ఉంది. స్వామి కట్టిన పుణ్యక్షేత్రమే అనుకోండి. చుట్టూ కొండలు, కొండల్లో చెక్కిన ఎత్తైన మెట్లు, లోపల స్వామివారు, ఒక్కొక్కటి చూస్తుంటే కళ్ళు చెదిరిపోయాయండి. ఇవన్నీ స్వతహాగా ఏర్పడిన కొండలండి. లోపల గృహలాగా ఉండి స్వామివారున్నారు. ఇది శైవక్షేత్రం అండి. స్వామివారి పేరు ఉమామహేశ్వర స్వామి. యాగంటి అంటేనే మనకి గుర్తొచ్చేది బసవన్న. అవునండి, యాగంటి బసవన్న ప్రతి ఇరవై ఏళ్ళకి ఒక ఇంచి పెరుగుతూ అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటారు. అలాగే ఇక్కడి పుష్కరిణి వర్షాకాలంలోనో ఎండాకాలంలోనో నంది నోట్లో నుంచి ప్రవహించే ఆ ధార పుష్కరిణిలోని నీటి మట్టాన్ని ఒకే లెవెల్లో ఉంచేలా చూస్తుందండి. అలాగే ఇక్కడ స్వామివారి లింగంపై ఉమామహేశ్వర రూపంగా, అర్ధనారీశ్వర రూపంగా ఇద్దరూ కలిసి ఒకే లింగంపై కనిపించడం విశేషమండి. అలాగే న్యాచురల్గా ఏర్పడిన ఎత్తైన గృహలో అందులో స్వామివారు, అలాగే అగస్త్యుడు తపస్సు చేసిన గృహ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన గృహ మనకి ఇక్కడే ఉంటాయండి. ఇదేనండి పుష్కరిణి. దీన్ని అగస్త్య పుష్కరిణి అంటారు. నీరు చాలా స్వచ్ఛంగా ఉందండి. ఇలా పుష్కరిణిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఈ స్టెప్స్ ద్వారా మనం స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. పుష్కరిణిలో అందరూ స్నానం చేస్తున్నారండి. మేము బనగానపల్లిలో స్టే చేసామని చెప్పాను కదండి. యాగంటిలో స్టే చేయడానికి ఎలాంటి ఫెసిలిటీ లేదు. అందుకని మన బనగానపల్లి కానీ కర్నూలు కానీ నంద్యాల కానీ స్టే చేయాల్సిందే. అందుకని బనగానపల్లిలోనే ఫ్రెష్ అయ్యి మేము ఇలా వచ్చాము. చూసారా ఈ స్పాటు? ఇక్కడే పుష్ప టూ మూవీ షూట్ చేశారు. ఆ గృహలో అయితే మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారండి. ఇదే మెయిన్ టెంపుల్. చూసారా రాతి ధ్వజస్తంభం. ఇక్కడి నుంచి చూస్తే మతిపోతుందండి. ఈ ఎత్తైన కొండలు ఎవరో చెక్కినట్టుగా ఉన్నాయి, న్యాచురల్గా ఏర్పడ్డాయండి. ఈ మండపాన్ని దాటుకొని లోపలికి వెళ్ళిన తర్వాత మనకి టెంపుల్ వస్తుంది. స్వామివారికి అభిషేకము, అలాగే అర్చన టికెట్స్ కూడా లోపల కౌంటర్లో ఇస్తారండి. అలాగే ఇక్కడ అగస్త్య మహర్షి శాపం వలన కాకులు కనిపించవండి యాగంటి క్షేత్రంలో. మనం ఇలా మండపంలో నుంచి లోపలికి ఎంటర్ అవుతూనే నయనానందం అండి. చూడ్డానికి ఎంత అద్భుతంగా అనిపించిందో ఆ కొండల చుట్టూ స్వామివారి దేవాలయం. ఇది పదిహేనో శతాబ్దం నాటి టెంపుల్. విజయనగర సామ్రాజ్య పాలకులైన సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయులచే నిర్మించబడ్డ పురాతన దేవాలయం.
మీకు ఈ ఫోన్లో నుంచి వీడియో తీస్తున్నాను కదా, మీకు ఎలా కనపడుతుందో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అలానే అంటే దర్శనానికి కూడా వెళ్లకుండా చుట్టూ చూస్తున్నామండి. ఎంత అద్భుతంగా ఉందో. మేం వెళ్ళే సమయానికి అభిషేకం ఆపేశారండి. ఒక వన్ అవర్ తర్వాత అభిషేకం జరుగుతుందన్నారు. లోపల స్పెషల్గా ఏదో పూజ చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా అభిషేకమే చేస్తున్నారు. మేము స్వామివారిని రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళి మా చేతులతో ఆ అర్ధనారీశ్వర లింగానికి అభిషేకం చేసే అదృష్టం కలిగిందండి. మనం అలా స్వామివారి అభిషేకం చేసుకుని దర్శనం చేసుకొని ఇటు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పైన స్టెప్స్ ఎక్కితే చిన్న టెంపుల్ ఉందండి, శివలింగం. ఇక్కడే దీపాలు పెట్టుకున్నాం మేము. విశ్వనాథేశ్వర స్వామి సన్నిధి. ఇక్కడి నుంచి చూసారా, స్టెప్స్ దిగి ఆ మండపంలో నుంచి లోపలికి వెళ్తే అక్కడ కూడా చిన్న పుష్కరిణి ఉందండి. ఇవంతా ఎలా కట్టారో రాతితోనే చెక్కినట్టుగా అద్భుతంగా ఉంది. ఇది టెంపుల్ లోపల ఉన్న చిన్న పుష్కరిణి. మీకు ఈ వీడియోలో కనపడుతుందో లేదో సరిగ్గా, కానీ ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేను. ప్రతి ఒక్కరూ దర్శించాల్సిన పుణ్యక్షేత్రం. మనం దర్శనం చేసుకొని ఇలా బయటికి వస్తుంటే ఇక్కడే ఉన్నారండి మన బసవన్న. ఇదే నంది మండపము. ఇక్కడ చిన్న గోశాల కూడా ఉందండి, చూసారా? ఆయన మొహం ఎంత తేజవంతంగా ఉందో, జీవకళ ఉట్టిపడుతూ ఉంది. ఇంతకుముందు ఈ మండపంలో నంది చుట్టూ ప్రదక్షిణ చేసేంత స్థలం ఉన్నదంట అండి. కానీ ఇప్పుడు పెరగడం వల్ల అసలు ప్లేసే లేదు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో కూడా ఈ యాగంటి బసవన్న గురించి ప్రస్తావన ఉందండి. కలియుగం అంతమయ్యేటప్పుడు ఈ యాగంటి బసవన్న పైకి లేచి రంకె వేస్తాడని, అప్పుడు కలియుగం అంతమవుతుందని రాసి ఉంది. అలాగే ఇంకొక విశేషం ఏంటంటే నందీశ్వరులు వారు ఎప్పుడూ కూడా ఆ పరమశివుని ఎదురుగా కదండి ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఈశాన్య భాగంలో ఇలా ఉంటారండి, ఒక కార్నర్లో. వెనక సైడ్ కూడా ఎంత అద్భుతంగా ఉందో కదా. అందరూ ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఇలా గృహ ఉంటుందండి. లోపల వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ పుష్ప టూ మూవీలో వాళ్ళు స్వామివారికి కిరీటం బహుకరిస్తారు కదండి, ఆ షూటింగ్ జరిగింది ఈ ప్లేస్లోనే. ఇక్కడ ఫొటోస్ అవి తీస్తున్నారండి. మేము కూడా ఫోటో తీసుకున్నాం, బట్ రిటర్న్లో తీసుకోవడానికి ఫోటో మర్చిపోయాము. ఇప్పటికీ చాలా బాధగా ఉంది. ఫోటో కాస్ట్ కూడా తక్కువే అండి, ఫిఫ్టీ రూపీస్ అనుకుంటాను. ఈ స్థల పురాణం ప్రకారం ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గృహలో అగస్త్య మహామునీశ్వరులు తపస్సు చేశారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మించాలని తలపెట్టారు. కానీ ప్రతిష్ఠించదలిచిన విగ్రహం కాలి బొటన వ్రేలు గోరు విరగడం వల్ల స్వామివారిని ప్రతిష్ఠించలేదు.
నిరాశకు గురైన ముని శివుని కోసం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై ఈ స్థలం కైలాసాన్ని పోలి ఉందని, అందువల్ల శివ ప్రతిష్ఠ చేయమని చెప్తారు. అప్పుడు మునీంద్రుడు ఒకే శిలపై పార్వతీ సమేతుడై ఉమామహేశ్వరునిగా ఇక్కడ కొలువై ఉండాలని కోరుతాడు. లోపల ఎత్తుగా ఈ గృహలు తానంతట అవే ఏర్పడ్డాయండి. లోపల స్వామివారిని వీడియో తీయలేదు, అందువల్ల బయట కొంచెం వీడియోస్ అవి తీసుకున్నాం. స్పాట్ ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేనండి. పిల్లలైతే ఇక్కడి నుంచి రావడానికి అస్సలు ఇష్టపడలేదు, కానీ మేము ఇక్కడి నుంచి మంత్రాలయం వెళ్తున్నాము. ఇక్కడి నుంచి మంత్రాలయము one hundred and forty six kilometres ఉందండి. అందుకని ఫాస్ట్గా బయలుదేరాలని వెళ్తున్నాము. కానీ ఎంత అద్భుతంగా ఉందో, ఒక ఫుల్ డే ఇక్కడ స్పెండ్ చేయొచ్చండి. అద్భుతంగా అనిపించింది. ఇక్కడ మనం చూడవలసిన మిగతా గృహలు కూడా ఉన్నాయండి. ఎండ లేనప్పుడైతే ఈ ట్రిప్నైతే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మరొక విశేషం, కాకులే ఉండవండి యాగంటిలో. ఈ క్షేత్రంలో మరొక విశేషం, యాగంటి క్షేత్రంలో కాకులే ఉండవండి. అగస్త్య మహర్షి పరమశివుని కోసం తపస్సు చేసినప్పుడు కాకులు ఆటంకపరచడం వల్ల అగస్త్యుడు శాపం పెట్టాడు. అందుకని యాగంటి క్షేత్రంలో కోటప్పకొండ మాదిరిగానే కాకులే ఉండవు. అలాగే ఇక్కడి నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే అక్కడ ఒక గృహ ఉందండి. ఇటు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.